హాయ్ అండి, Nenu na mata విజయ్ నంబూద్రి అయ్యర్. చూస్తున్నారు కదా నేను చెప్తున్నా ఏం జరుగుతున్నాయో. కాకినాడ, విశాఖ సముద్ర తీరాల్లో ఏ ఏ పక్క ఏవేవి ఉన్నాయో అవన్నీ అతలాకుతలం మొదలవుతాయి. నిన్న కాకినాడ కొన్ని గ్రామాలు లేకుండా చేసేసింది. మీకు స్క్రోల్ అయి ఉంటుంది, లేదంటే ఆ వీడియో నాకు ఆడుంది. 2 రోజులు లేట్ అయినా వీడియో పెడతాను, దాని గురించి కాదు, కొంచెం లేట్ అవుతుంది అంతే. కానీ జరిగినవి నా కాడ ఉన్నాయి, నేను చెప్పిన డేట్లు కూడా నాకు ఉన్నాయి, ఎందుకంటే అది యూట్యూబ్లోనే ఉంటాయి కాబట్టి.